సురేష్ గారు కన్క్లూడ్ చేయండి ప్లీజ్, వన్ మినిట్.
రాజు గారు, నేను నేను స్పష్టంగా చెప్పా, ఇది విద్యార్థుల సంబంధించిన అంశం, దీన్ని రాజకీయంగా చేయాల్సిన అవసరం లేదు, వీళ్ళు సరిదిద్దుకోండి అని చెప్పాము.
అవును.
ఎంతసేపు గతం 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 గురించి మాట్లాడితే గతం కూడా అవసరం లేదు. మొన్నటికి మొన్న జరిగిన పదో ఫలితాలనే వైఎస్ఆర్ జిల్లాలో పేపర్ లీకేజ్ అయ్యి ఇరవై ఐదు నిమిషాలు ఆలస్యమైంది ఇదే ప్రభుత్వంలో. ఈ ఈ యొక్క
వైఎస్ఆర్ జిల్లాలో జరిగిందంటేనే అర్థమవుతుంది దీని వెనక
Okay
పర్యాయమే కాదు, గతంలో అనేక పర్యాయాలు తెలుగుదేశంలో పేపర్ లీకేజీలు జరిగినటువంటి ఘటనలు ఓ కొల్లలు.
ఎవడున్నాడో, దాని వెనక ఎవడున్నాడో వైఎస్ఆర్ జిల్లాలో జరిగిందంటేనే అర్థమవుతుంది. మరి
రెండో అంశం,
రాజుగారు
okay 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 okay
ఇంతకుముందు మాట్లాడుతూ నాగార్జున గారు కరోనా టైంలో మార్కులు ఇచ్చేశారు, పాస్
sir, రా
ఒక నిమిషం ఉండండి నాగార్జున గారు.
చేసేశారు, అసలు అది పరిమితే కాదన్నారు.
యా
నాగార్జున గారికి తెలియదు అనుకుంటా, కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాలతో కరోనా టైంలో జరిగినటువంటి పరిస్థితి అది. జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం కాదు అది.
యా ఓకే అండి, ఓకే
కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకు ఇచ్చినటువంటి మార్గదర్శకాల్లో ఏ రకంగా పదో తరగతి విద్యార్థులకు ఒక సంవత్సరం వాళ్ళకి భవిష్యత్తు పాడవుతుంది అనే ఉద్దేశంతో కొన్ని మార్గదర్శకాలు ఇస్తే దాని ప్రకారం జరిగింది.
ఓకే ఓకే అవును.
దాన్ని కూడా మీరు స్కామ్ అని వేస్తున్నారు. మీ knowledge ఆడుకుంది, కొంచెం update అవ్వండి నాగార్జున గారు.
Yes yes okay okay okay
రాజుగారు ఒక్క మాట.
కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మార్గదర్శకాలకి జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం?
yeah okay okay Vivek Babu గారు ఒక నిమిషం, నాగార్జున గారు వస్తా, మీ దగ్గరకు వస్తా. యా యా వివేక్ బాబు గారు, వివేక్ బాబు గారు వన్ మినిట్ మాట్లాడారు ప్లీజ్, టైం లేదు.
కాబట్టి దయచేసి దయచేసి మీరు ఎప్పుడు కూడా విద్యార్థుల అంశంలో కానీ అదే విధంగా విద్యా వ్యవస్థలో కానీ రాజకీయాలు కాకుండా ఇది అందరి భవిష్యత్తుకు సంబంధించింది కాబట్టి
వివేక్ బాబు గారు ఓకే అండి. సురేష్ గారు ఒక్క నిమిషం ఆగండి ఆగండి. ఓకే తప్పకుండా తప్పకుండా.
మీ జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పండి ఆ సంగతి, మీ అధినేతకు చెప్పండి ఆ
పారదర్శకంగా మాట్లాడండి.
యా ఓకే అండి, ఓకే వివేక్ బాబు గారు మాట్లాడండి.
సంగతి, మీ అధినేతకు చెప్పండి,
వివేక్ బాబు గారు
అందుకనే లీకేజీలు తగ్గించండి, పేపర్ లీకేజీలు తగ్గించండి.
మీ అధినేతకు చెప్ చెప్పండి మీ అధినేతకు ఆ సంగతి, రాజకీయాలు
మొన్ననే జరిగింది, మొన్ననే జరిగింది వంశీ గారు,
వివేక్ బాబు గారు
చేయొద్దని
మొన్నే పేపర్ లీకేజ్ జరిగింది.
వన్ మినిట్
ఆయనకు అందరికీ
వాళ్ళు
ఇంకోసారి
మాట్లాడండి ప్లీజ్,
వెళ్తుంది.
జరగకుండా చూడండి,
వాళ్ళు మాట్లాడుతున్న
దయచేసి ఆగండి ప్లీజ్,
ఇంకోసారి జరగకుండా చూడండి.
అడ్డుగొంది.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగండి ఆగండి.
చేతనైతే మాట్లాడాలి, చేతన చూపించండి.
సురేష్ గారు సురేష్ గారు నాగార్జున గారు ఆగండి ప్లీజ్, ఒక్క నిమిషం ఆగండి. యా వివేక్ బాబు గారు వన్ మినిట్ క్లోజ్ చేద్దాం ప్లీజ్.
ఇప్పుడు నేను బిగినింగ్లో చెప్పిన లెక్కలకు అంకెలకు సంబంధించి గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతుంది, చేస్తుంది. మిస్టేక్స్ జరిగినటివి వాటిని రెక్టిఫై చేసుకునే కార్యక్రమం జరుగుతుంది. Because ఇది గవర్నమెంట్లో ఉన్నప్పుడు పిల్లలకు సంబంధించిన భవిష్యత్తుకు సంబంధించినది ఆటలు ఆడకూడదు అనేది ఒక నియమం.
ఓకే
దట్టు చంద్రబాబు గారు ఇలాంటి విషయాలలో చాలా స్ట్రిక్ట్గా ఉంటారు.
ఎస్
ఎలాంటి పొరపాట్లు అధికారుల మీద జరిగితే మాత్రం ఊరుకోరు అనే సంకేతాన్ని ఇప్పటికే పంపించడం జరిగింది. వాటికి సంబంధించిన విధి విధానాలు రూపొందించడానికి కూడా షెడ్యూల్ చేస్తున్నారు.
అవును
సో పిల్లల భవిష్యత్తు త్రిబుల్ ఐటీకి సంబంధించిన నియామకాలు కావచ్చు, ఒకవేళ అలాంటివి ఏమైనా భవిష్యత్తుకు సంబంధించిన జూనియర్ కాలేజీలలో ఒకవేళ అడ్మిషన్స్ క్లోజ్ అయ్యే పరిస్థితి ఉంటే వాటికి కూడా టైం ఇవ్వడం జరిగింది.
అవును
సో ముఖ్యంగా గత YCP గవర్నమెంట్తో కూడా మేము పోలిక పోల్చడం కూడా చేయట్లేదు.
అవును విండో ఓపెన్ చేసి పెట్టారు. Yes
వాళ్ళు ఊరికే మీ హయాంలో ఇది జరిగింది అది జరిగిందని చెప్తున్నారు, కానీ ఈ సంవత్సర కాలంలో మీ గత ఐదేళ్ల కాలానికి మేము అలా సమయ తీసుకుంటూ పోతే మీరు అసలు మాట్లాడలేరు.
okay okay
జరిగిన అవినీతికి సంబంధించి కానీ, లేకపోతే కుట్రలకు సంబంధించి కానీ, మీరు దోపిడీలకు సంబంధించి కానీ మీరు మాట్లాడలేరు.
okay
సో మేము వాటి జోలికి కూడా వెళ్ళట్లేదు.
okay అండి, ఓకే
జస్ట్ ఈ సబ్జెక్టు కన్ఫర్మ్ అయ్యి ఈ సబ్జెక్టుకు సంబంధించిన విషయాలకు మాట్లాడాలనుకుంటే మాత్రం గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్గా ఉంది. అలాంటి విషయాలు ఎట్టి పరిస్థితుల్లో ఎంటర్టైన్ చేయదు. ఖచ్చితంగా విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని వారందరికీ న్యాయం చేస్తాము.
yeah
ఎవరు భయపడాల్సిన అవసరం లేదు.
okay ఓకే
అందరూ ధైర్యంగా ఉండనే సంకేతాన్ని కూటమి ప్రభుత్వం ఇస్తుంది.
ఓకే యా నాగార్జున గారు క్లోజ్ చేయండి ప్లీజ్, వన్ మినిట్.
సార్ రాజుగారు, మా YCP సోదరులు అంటే అవుననుకున్నా కాదన్నా మా సోదరులు కాబట్టి ఒక పాయింట్ చెప్పడం మర్చిపోయాడు సార్. నేను మీకు చెప్తున్నాను ఆయన తరపున.
మీ సోదరులా? ఓకే
సార్, మీరు కావాలని చెప్పి టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ అంటున్నారు సార్. ఎందుకు సార్ మా జగనన్న మీద మీకు అంత కక్ష? అంటే మా జగనన్న క్వశ్చన్ పేపర్ దొబ్బేశారని చెప్పాక మీరు పెట్టండి డిబేట్, దాన్నైతే దాన్నైతే టెన్త్ క్లాస్ పదే పదే మీరు డిస్కస్ చేస్తున్నారు సార్.
ఓకే క్లోజ్ చేద్దాం. ఓకే క్లోజ్ చేద్దాం.
దాని మీద మా YCP సోదరులు స్పందించడం
ఎవరైనా నిన్ను డిబేట్లకు
ఓకే
మర్చిపోయారు, అందుకని మేము స్పందించడం సార్.
పిలిచింది?
ఓకే
ఇంకోటి సార్, ఒక ఒక దివాలా తీసే కంపెనీతో అంటే బైజూస్ అనే కంపెనీతో ఒప్పందం కుదుర్చుకొని వందల కోట్ల డబ్బులు అప్పజెప్పి వాళ్ళ దగ్గర మేము ఆ తీసుకున్నాం ఇది తీసుకున్నాం అని చెప్పి స్కామ్ చేస్తే ఎవరు స్టూడెంట్ జీవితాలతో ఆడుకుంటున్నారు?
ఓకే క్లోజ్ చేయండి. అవును.
YCP సోదరులు ఎవరికి బుద్ధి చెప్పాలి?
ఓకే
వెళ్ళి జగనన్న దగ్గరికి వెళ్ళి జగన మరి బైజూస్ కంపెనీ ఏంటి, బైజూస్ కంపెనీ ఏంటి, వెళ్ళి ఎన్సీఈఆర్టీలో చెక్ చేసుకోయా, వాళ్ళు ఎన్ని అప్పులు ఉన్నాయి, ఏం చేస్తారు ఏంటి, వాళ్ళు
ఏ కంపెనీ సోదరా? దివాలా తీసిన కంపెనీ పేరు చెప్పు. బైజూస్ దివాలా తీసిందా? నువ్వు నువ్వే
సురేష్ గారు, బైజూస్
ఎంత స్కామ్ చేస్తారు,
ప్రభుత్వం పార్టీ
బైజూస్ పరిస్థితి బాగాలేదు.
ఎంత లోన్ తీసుకున్నారు చెప్పి వెళ్ళి ఎన్సీఈఆర్టీలో చెక్
చాలా చాలా రాష్ట్రాల్లో కేసులు నమోదయ్యాయి.
పెడుతున్నారు.
చేసుకో. ఈరోజు బైజూస్
వాళ్ళు
సురేష్ గారు, బైజూస్ కంపెనీ
కంపెనీ ఎక్కడుందో ఒకసారి చూసుకో,
నీకు పేదలకి నాణ్యమైన విద్య ఇచ్చే ప్రయత్నాలు
ఆల్రెడీ దివాలా తీసి ఎస్ ఎస్ దాని మీద చాలా కేసులు నమోదయ్యాయి.
ఎన్ని కేసులు ఉన్నాయి ఎన్సీఎల్టీలో, ఎన్ని కేసులు ఉన్నాయి
చేస్తే నీకు నచ్చదు. అసలే ఆ Congress పార్టీ ఒక
Okay
Byju's అనే కంపెనీ మీద
దౌర్భాగ్యమైన పార్టీ, నువ్వు దాంట్లో
okay
ఎన్ని కేసులు
కూర్చొని తెలుగు
okay okay
ఉంటే స్టూడెంట్
మాట్లాడతావు.
yeah yeah okay okay
నాకు
జీవితాన్ని తీసుకెళ్ళి మీరు ఎవరికి అప్పచెప్పారు?
okay okay
నీకు అసలు సబ్జెక్ట్ లేదు. నిన్నెత్తుకొని వచ్చి కూర్చోబెట్టి మామూలుగా
okay sir, okay
మా ద మా దరిద్రం
కుదురుతున్నది రాజుగారు.
సబ్జెక్ట్ కాదు, బైజూస్ కంపెనీ బైజూస్ కంపెనీ గురించి అందరికీ తెలిసిందిలే, కానీ ఒక్క నిమిషం.
ఏంటంటే నీకు తెలియదు అనుకుంటా, కొంచెం మీరు చూసుకోండి సురేష్ గారు.
Yeah okay okay.